Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కొబ్బరి అచ్చులు తయారు చేసే విధానం చూపుగా స్టవ్ పైన బాండలు పెట్టుకున్నాము. అందులో ఒక కప్పు చక్కెర అండి, దానికి నీళ్లు ఒక హాఫ్ గ్లాస్ వచ్చేటట్టు నీళ్లు పోసుకున్నాము. చూడండి, కొంచెం యాలకుల పౌడరు. చూడండి, చక్కెర కొంచెం కరిగింది. ఇందాక ఏ ఏ రకంగా మనం ఏ దాంతో అయితే వేసుకున్నామో గిన్నెతో, అదే గిన్నెతో కొబ్బరి కూడా కొలిచి పెట్టుకున్నానండి. దాన్ని ఇప్పుడు అలా కలుపుదాము. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నామండి, అంటుకోకుండా బాగా వేగేదానికోసం ఇది మనం ఇలా కలుపుకుంటూ ఉండాలా. కలుపుకుంటూ ఉంటే మనకు అడుగంటకుండా బాగుంటుంది. చూడండి, ఇంకొంచెం దగ్గరగా రావాలండి. చూడు, కొంచెం పలచగా ఉంది కదా, ఇంకొంచెం దగ్గరగా రావాలా. ఇప్పుడు దీనిలో నెయ్యి ఒక స్పూన్ వేసి రాసి పెట్టుకున్నానండి ఈ ప్లేట్లోను. ఎందుకంటే దీంతో మనం ఉడికిన తర్వాత ఇది ఈ అచ్చుకి దాంతో మార్చుకోవాలి కాబట్టి. చూడండి, ఈ కొబ్బరి ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి నేను ప్లేట్లోకి షిఫ్ట్ చేసేస్తాను. చూడండి, ఈ ప్లేట్లోకి ఈ పోసేసుకున్నాము. కొబ్బరి చక్కెర కలుపుకుంది ఉంది కదా మన కొబ్బరి అచ్చుల కోసము. ఇదే విధంగా ఈ రకంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. ఒక అరగంట తర్వాతకి బాగా ఆరిపోయి శుభ్రంగా నీట్గా వచ్చేస్తాయండి, సపరేట్ సపరేట్గా. దీన్ని కొబ్బరి బర్ఫీ అంటారు, కొబ్బరి అచ్చులు అంటాం మేము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.